అందరికీ నమస్కారం అండి. ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మనము ఉగాదికి పూర్ణాలు చేసుకుంటాం కదా, మా సైడు సుగుంట్లు అని కూడా అంటారు. దీనికి నేను మామూలుగా మనం శనగపప్పు తీసుకుంటాం కదా, అలా కాకుండా పెసరపప్పు తీసుకున్నా అండి. ఇది దబ్బ పెసరపప్పు, పొట్టుతోనే ఉంది. ఇప్పుడు నేను గ్లాస్తో కొలుస్తున్నాను చూడండి. ఆ గ్లాస్ అంతా పెసరపప్పు నీళ్ళు వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఆ గ్లాసు బెల్లం తీసుకుంటున్నాను. అంటే స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక కప్పు వేసుకోవాలండి, ఒకటికొకటి. కొంచెం స్వీట్ తక్కువ ఉండాలనుకుంటే ఒకటికి 1/3 వేసుకుంటే సరిపోతుంది, అంటే ముక్కాలు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బెల్లంలో కొద్దిగా వాటర్ వేసి బాగా కరిగిచ్చేసి ఇట్లా ముదురు పాకం వస్తుంది చూడండి, అంతవరకు చేసుకోవాలా. ఇప్పుడు మనం పెసరపప్పుని మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసి కొద్దిసేపు సిమ్లో పెట్టేసి బాగా తిప్పామనుకోండి, బాగా గట్టిపడిపోతుంది అది పిండి. గట్టిపడిపోయిన పిండిని మళ్ళీ మనం చిన్న చిన్న ఉంటలు చేసుకుని పూర్ణాలు చేసుకుంటే సరిపోతుంది. అంటే పూజకు టైం అయిపోతుంది కదా, నేను మా అత్త మామకి బట్టలు పెట్టుకోవాలండి, భోజనము అన్నీ పెడతాము మా సైడు. అట్లనేసి ఇంకా పూలీలు చేయలేదు, టైం లేక ఇట్లా పూర్ణాలు చేసేసాను. ఇది కొంచెం లూజుగా ఉంది చూడండి. సాంబారు, అన్నము, తాలింపు, పూర్ణాలు, ఇంకా పాయసం కూడా చేయలేదండి. మామిడికాయ పులిహోర, ఉగాది పచ్చడి ఇంతవరకే చేశాను. మీరేమి చేసుకున్నారు పండక్కి? పండగ బాగా సెలబ్రేషన్ చేసుకున్నారా? ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఉగాది ప్రిపరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవి పూర్ణాలు ఇట్లా గట్టిగా అయిపోయిన పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కకు పెట్టుకున్నామండి. నేను ఇప్పుడు అదే అర్జెంటు కలపాలి కదా అనేసి మైదా పిండిలో ముంచి వేస్తున్నాను.
ముందు రోజు అమావాస్య కదా, నేను ఏం ప్రిపేర్ చేయలేదండి. అమావాస్య రోజు ఏం చేసుకునేదని. ముందు రోజు అంటే ఇలా మనము ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు ఉద్దిపప్పు వేసి బియ్యం నానబెట్టుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే అయిపోయింది. ఇట్లా టైం లేక మైదా పిండిలో డిప్ చేసి పెడుతున్నాను. ఇట్లా మైదా పిండిలో అన్నీ కాల్చేసుకొని పెడుతున్నా. అంటే కొన్ని అనుకోండి, ఒక 6-7 వేసాను అంతే, టైం అయిపోతుందని. మా అత్తకు, మా మామకు, మా మరిదికి ముగ్గురికి పెట్టుకోవాలండి బట్టలు. అంటే ఇంటికి పెద్ద కోడలు పెట్టుకోవాలి కంపల్సరీగా. మా సైడు చిన్న కోడలు పెట్టకపోయినా పర్వాలేదు, పెద్ద కోడలు పెట్టుకోవాలి. Thank you for watching.